Good morning respected MLA Zaheerabad గారికి, అలానే వేదిక పైన ఉన్న all the officers concerned, all the district officers participating. ఈరోజు మనం నెక్స్ట్ కితకి సంగమేశ్వర జాతర గురించి కోఆర్డినేషన్ మీటింగ్ ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నాము. సో దీంట్లో ఆల్ డిపార్ట్మెంట్స్కి we already given specific instructions ఏవైతే మీరు టేకప్ చేయాలో. So in addition to this, ఇమీడియట్గా I request RDO గారు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకోండి, ఆల్ the concerned officers add చేయండి. సెకండ్, ఒక జాయింట్ విజిట్ మీరు అన్నట్టు 31st నాడు when ever convenient మీరు ఆ గ్రూప్లోనే పెట్టేసేయండి, so that all the officers will attend. Site visit చేసుకొని అక్కడ కావాల్సిన అరేంజ్మెంట్స్ కూడా మీరు ఇన్స్పెక్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. థర్డ్ is, each department నుంచి ఒక్క nodal officer, the concern district officer with name and contact number ఒక షీట్ లాగా చేసేసి ఆ గ్రూప్లో పోస్ట్ చేయండి, so that the concerned officer will take care of all the arrangements. Last వచ్చేసి ఆ డేస్ 12th to 20thకి day wise, shift wise duty me staff ఎవరు ఉంటారు అక్కడ అవైలబిలిటీ అనేది కూడా కన్సర్న్డ్ నోడల్ ఆఫీసర్ నుంచి తీసేసుకోండి.
డిపార్ట్మెంట్ వైజ్ తీసుకుంటాను. డిపార్ట్మెంట్.
షిఫ్ట్ 3 షిఫ్ట్సా 2 షిఫ్ట్సా మీరు ఏదో ఒకటి ఫిక్స్ చేసుకొని ఆ షిఫ్ట్కి ఆ పర్సన్, సో that ఆ shift suppose let us say morning 8 AM to 2 PM అనుకుంటే ఆ స్లాట్ అప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఎవరు ఉంటున్నారు అనేది మనకి ఒక చార్ట్ లాగా అందరి దగ్గర ఉండాలి ఫర్ కోఆర్డినేషన్.